హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పెండింగ్ DA బకాయిలకు సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. త్వరలోనే ఏపీ మంత్రివర్గ సమావేశం అయితే జరగబోతుందండి. అందులో ముఖ్య విషయాలను అయితే చర్చించబోతుంది ఏపీ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్ సమావేశం ఫిబ్రవరి 6వ తేదీన 2025లో అంటే జరగనుందండి. ఈ సమావేశంలో ఉద్యోగుల చెల్లింపులు, బడ్జెట్ సిద్ధత, సంక్షేమ పథకాలు, కొత్త పాలనా పద్ధతులు వంటి అనేక ముఖ్యమైన విషయాలను అయితే చర్చ అయితే చేయబోతున్నారండి. ముఖ్యంగా ఉద్యోగుల పెండింగ్ బిల్లులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు దాదాపుగా 26,000 కోట్ల పెండింగ్ బిల్లులు ఉన్నట్లు అంచనా అండి. ఈ సమావేశంలో పెండింగ్ డిఏల చెల్లింపు గడువును నిర్ణయించే అవకాశం అయితే ఉంది. ఒక విడత డిఏ బకాయిలను ఆమోదిస్తున్నట్లు సమాచారం అండి. ఇక పిఆర్సీ అమలు, మధ్యంతర వృత్తి వంటి కీలక అంశాలపై కూడా చర్చించబోతున్నారు. ఇక బడ్జెట్కు సంబంధించి 2025-26 బడ్జెట్కు సంబంధించి కూడా ఈ సమావేశంలో అయితే చర్చించబోతుందండి ఏపీ ప్రభుత్వం. రాష్ట్ర శాసనసభ బడ్జెట్ సమావేశాల తేదీలను కూడా ఖరారు చేసేందుకు మంత్రివర్గం అయితే చర్చించనున్నారు. అదేవిధంగా కొత్త పథకాలకు బడ్జెట్ కేటాయింపు వంటి అంశాలు కూడా చర్చకు అయితే వస్తాయి. వచ్చే ఆర్థిక సంవత్సరానికి సంక్షేమ పథకాలకు ప్రభుత్వం అయితే కేటాయించబోయే నిధులపై నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా వాట్సాప్ గవర్నెన్స్ అనే కొత్త పాలనా పద్ధతిని అమలు చేయాలని ప్రభుత్వం పరిశీలిస్తోందండి. దీని ద్వారా ప్రజల ఫిర్యాదులు, ప్రభుత్వ సేవలు వాట్సాప్ ద్వారా సమర్థంగా అందించే విధానాన్ని రూపొందించనున్నారు. ఈ ప్రణాళికపై క్యాబినెట్లో అయితే చర్చించి నిర్ణయం అయితే తీసుకోబోతుంది ఏపీ ప్రభుత్వం. ఇక రాష్ట్రంలో అమలవుతున్న వివిధ సంక్షేమ పథకాలపై సమీక్ష చేపట్టనున్నారు. త్వరలో ప్రారంభించనున్న నూతన సంక్షేమ పథకాలపై నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉందండి. ముఖ్యంగా రైతు, విద్యార్థులు, వృద్ధులను సంబంధించి కొత్త ప్రణాళికలు ఈ సమావేశంలో అయితే ప్రవేశపెట్టే అవకాశం అయితే ఉంది. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు, మౌలిక సదుపాయాలు, కొత్త ప్రాజెక్టుల నిధుల విడుదలపై క్యాబినెట్ అయితే చర్చించనుంది. అమరావతి అభివృద్ధి, భవన నిర్మాణాలు, ఇతర మున్సిపల్ ప్రాజెక్టులు వంటి అంశాలకు కూడా చర్చకైతే వచ్చే అవకాశం ఉందండి. ఇక ఈ యొక్క సమావేశానికి సంబంధించి వివరాలు గమనించినట్లయితే ఫిబ్రవరి 6వ తేదీన 2025లో అయితే జరగబోతుంది. ఇక ఎక్కడ జరగబోతుంది అంటే సచివాలయం అమరావతిలో అయితే జరగబోతుందండి. ఉదయం 11 గంటలకైతే ఈ యొక్క సమావేశం అనేది మొదలవుతుంది. ఈ సమావేశానికి ముఖ్య అధ్యక్షుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు అయితే ముఖ్య అధ్యక్షులుగా అయితే ఈ యొక్క సమావేశాన్ని అయితే చేపట్టబోతున్నారు. ఇక ప్రధాన కార్యదర్శి కార్యాలయం తాజా సర్క్యులర్ ద్వారా ఈ యొక్క సమావేశాన్ని అయితే వెల్లడించడం జరిగిందండి. ఈ సమావేశం రాష్ట్ర రాజకీయంగా అయితే మారింది మరియు పాలనాపరంగా ప్రాముఖ్యత కూడా కలిగిందండి. ముఖ్యంగా ఉద్యోగుల సమస్యలు, బడ్జెట్ ప్రణాళిక, సంక్షేమ పథకాల అమలు వంటి అన్ని అంశాలపై ప్రభుత్వం అయితే ఈ కీలక అంటే కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉంది. ఈ నిర్ణయాలు ఏపీ అటు ప్రజలకి జీవన ప్రమాణాలను ప్రభావితం చేసేలా ఉండే అవకాశం అయితే ఉన్నందున ఈ సమావేశంపై అన్ని వర్గాల వారైతే దృష్టి అయితే ఉందండి. ఇటు ఉద్యోగులు అటు ప్రజలు ఇద్దరు కూడా ఈ యొక్క సమావేశానికి సంబంధించి వేచి అయితే చూస్తున్నారు. ఈ సమావేశంలో ఉద్యోగులకు సంబంధించి ఈసారి భారీ గుడ్ న్యూస్లు అయితే రానున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.